సరి చేసుకున్నా చేసుకోకపోయినా బుద్ధి సరి చేసుకోవటం అనేది పెద్ద విషయం. అది బాగైందనుకోండి 90% బాగైనట్టు, మిగతా అన్ని కలిపి ఒక 10%. అది అంత చిన్న విషయం కాదు కదా. మన బుద్ధిని ఆవగించ కదిలించాలంటే చాలా సాధన కావాలి దానికి.
ఎక్కువ కావాలి నేను.
చాలా. మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము అనేది మనకు తెలిసి ఉండాలి. రెండు, మనం హింస ముందు నోటి నుంచి చేసే హింస మానేయాలి. మన నోటితో మాట్లాడే మాట వల్ల ఎదుటివారు వాళ్ళ జీవితాలు పాడైపోతాయో, కష్టపడతాయో, అవస్థపడతాయో, నష్టపోతారో అనే ఆలోచన మనకి కలిగితే అది మనకి ఎంత సుఖాన్నిచ్చే మాట అయినా మనం అనకూడదు. కాబట్టి నోటి ద్వారా మనం చాలా హింసకి పాల్పడుతూ ఉంటాం. మనం అనే మాట వల్లే ఎదుటివారు అవస్థపడుతూ ఉంటారు, చాలా సఫర్ అవుతూ ఉంటారు. మనకి ఎటువైపు వేరే ఒత్తిడి ఉందనుకోండి, భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా లేరనుకోండి, ఊరి మీద అందరినీ తిడుతుంటారు వాళ్ళు ఇక. ఎందుకంటే వీళ్ళ మైండ్ అట్లా అయిపోతుంది, ఎక్కడో దగ్గర ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవాలి. భర్త బాగా భార్యని వేధిస్తూ ఉన్నాడు అనుకోండి, ఆ వేదన మోసే భార్య ఎక్కడో దగ్గర తీర్చుకోవాలన్నట్టుగా వాళ్ళని కూడా బయట పని వాళ్ళను లేదంటే చుట్టాలను పిల్లలను వాళ్ళ మీద ఆ ప్రతాపం అంతా చూపిస్తుంది అనుకోండి, అన్ని సంబంధాలు దెబ్బతింటాయి కదా. అలాగా మనపై జరిగే హింసని ఇంకోళ్ళ మీద చూపించాలనే ప్రయత్నం చేస్తుంటాం. మనకి కలిగే విసుగుని ఇంకొకళ్ళ మీద చూపించాలని ప్రయత్నం చేస్తుంటాం. ఇలా ఒకరిపై ఒకరము రుద్దుకుని మాటల ద్వారా మనము చాలా రకాల హింసలని పాల్పడుతుంటాం, హింసలకి. కాబట్టి స్పృహతో మనము ఈ మాట వల్ల వాళ్ళ కుటుంబం బాధపడుతుందేమో, ఈ మాట వల్ల పలానా విషయం చెడిపోతుందేమో, ఈ మాట వల్ల ఏదైనా కష్టం కలుగుతుందేమో అని మనం ఆచితూచి మనం మాట్లాడాలి ఎప్పుడైనా. నోటి ద్వారా జరిగే హింస వల్లనే పెద్ద పెద్ద కర్మలు అంటుకుంటున్నాయి. వేరే హింస ఇప్పుడు ఇంతకు ముందులాగా ఆ మనిషిని చంపేస్తే పెద్ద పాపం తగులుతుంది. అలాంటి పనులు చేయడానికి ఇప్పుడు అవకాశం ఏం లేదు కదా. రాజుల కాలంలో మనకున్న కోపం మొత్తాన్ని శత్రు సైన్యం మీద చూపించేసి కత్తులతోనూ తల్వార్లతోనూ నరికేసే అవకాశాలు ఉన్నాయి అప్పుడు. అలాంటి హింసలు మనం ఏం చేయట్లే కదా ఇప్పుడు. అయినా కర్మ అంటుకుంటుంది, పెరుగుతుందంటే దేని ద్వారా జరుగుతుంది అంటే నోటి ద్వారానే జరుగుతుంది. నోటి ద్వారానే పాపం అంటుకుంటుంది. మాట్లాడే మాట వల్ల, తినే తిండి వల్ల, ఈ రెండింటి వల్లే పాపం అంటుకుంటుంది. ఆ పాపానికి ఫలితమే వచ్చే కష్టాలు, అనారోగ్యాలు, వ్యవహారాలు. నోటి ద్వారా తినే తిండి సరైంది కాదంటే ఆ పాపం వెంటనే చూపిస్తుంది, అది అనారోగ్యం రూపంలో చూపిస్తుంది. మాట ద్వారా మనం హింసకి పాల్పడుతున్నాము అని అంటే మనకి మనశ్శాంతి కోల్పోయి ఆ రూపంలో వెంటనే చూపిస్తూ ఉంటుంది కర్మ. అది ఇంకా తీవ్ర రూపం అయితే ఇంకా ఇంకా అనేక చెడు పరిణామాల వైపు తీసుకెళ్తుంది. కాబట్టి నోరు ఈ కలియుగంలో చాలా విలువైనది. దాన్ని ఒక్కటి కాపాడుకుంటే ఈ కలియుగంలో మనం చాలా పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకున్న వాళ్ళం అవుతాం. చేతల ద్వారా చేసే పొరపాట్లు చాలా తక్కువ, తప్పులు చాలా తక్కువ, చెడు కర్మలు చాలా తక్కువ, నోటి ద్వారా చేసే చెడు కర్మలే ఎక్కువ. కాబట్టి వాటిని నిరోధించడానికి ఉన్న మార్గాలు ఏంటివి అని అంటే మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటము, మనం తినేటప్పుడు కాస్త ఆచితూచి అర్థం చేసుకొని గమనించుకొని తినడం. ఈ రెండిటిని జాగ్రత్త పెట్టుకున్న వాడి జీవితం బాగుంటుంది. ఆ రెండిటిని కొంచెము మనం అదుపులో ఉంచుకుంటే జీవితం అంతా బాగుంటుంది. కాబట్టి ఈ చిన్న విషయము గమనించుకుని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము, ఎలా మాట్లాడుతున్నాము అనే విషయాల్ని అర్థం చేసుకొని కాస్త నిగ్రహించండి వాటిల్ని.